క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినపు జీవవాక్కులో దేవుడు పక్షపాతి కాడు అనే అంశంతో పాటు మహిమ, ఘనత, అక్షయత, భేదములు పుట్టించుట, దుర్నీతి, ఉగ్రత, శ్రమ, వేదన అనే అంశాలు వాటి యొక్క అర్థాల గురించి మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొదటిగా మహిమ, గ్రీకులో డోక్షా అని అంటారు. పరిపూర్ణ కాంతిని పొంది కలిగి ఉండడము, పరిపూర్ణ కాంతిలో నివసించడము, తేజస్సు, శోభ, దేదీప్యము, మెరుపు, దేవునితో వైభవము అని అర్థాలు. రెండవదిగా ఘనత, ప్రజల గుర్తింపు, ఆమోదము, గౌరవము, దేవుడు హెచ్చించడము, దేవుని సేవ చేయడానికి బాధ్యత గల స్థానానికి హెచ్చించడము లేదా ఆధిక్యత అని అర్థము. మూడోదిగా అక్షయత, గ్రీకు అప్తర్షియా అని అంటారు. దేవునితో ఎన్నటెన్నటికీ జీవించడము, క్షీణత లేకుండా ఉండడము, పరిపూర్ణ శాశ్వతత్వము, నిత్యత్వము చేకూర్చడము, బాధ, కన్నీళ్ళు, అలసట, పాపము మూలంగా కలిగే శ్రమలు, భ్రష్టత్వము, బలహీనత, రోగము, దుఃఖము, మరణము లేకుండడము, అసంపూర్ణ లోకములో నుండి పరిపూర్ణ లోకములో ప్రవేశించడము, దేవునితో శాశ్వత రాజ్యంలో నివసించడము. నాలుగవదిగా భేదములు పుట్టించుట, గ్రీకులో ఏరిస్ అంటారు. పొట్లాటము, జగడమాడటము, తగాదా, వాదులాడటము, చీలికలు పెట్టడము, ముఠాతత్వము, కయ్యానికి కాలుదువ్వడము మొదలైనవి. ఐదవదిగా దుర్నీతి, గ్రీకులో అడిడియా అని అంటారు. దుష్టత్వము, దోషము, అన్యాయము, తప్పు చేయడము, పాపము, చెడు, అక్రమము, అతిక్రమము. ఆరోదిగా ఉగ్రత, గ్రీకులో తూమోస్ అని అంటారు. పాపం మీద దేవునికి కోపమని అర్థము. అది దేవుని కోపానికంటే మించినది. విపరీతమైన బాధ మూలంగా త్వరగా రగులుకునే కోపము, మండిపాటు, భయంకర తీర్పుతో విరుచుకుపడము. ఏడవదిగా శ్రమ, గ్రీకులో క్లిప్సిస్ అని అంటారు. బాధ, కష్టము, శ్రమ, వేదన, ఒత్తిడి, ఏదైనా చిక్కుల్లో పడిపోవటము. ఎనిమిదవదిగా వేదన, గ్రీకులో స్టోనోకోరియా అని అంటారు.
చిక్కుల్లో పడిపోవటము, నలిగిపోవటము, విపరీతమైన బాధ, దుఃఖము, కష్టము, ఉపద్రవము అనుభవించడము. దేవుని తీర్పులో ఎలాంటి పక్షపాతం ఉండదు. దేవుని తీర్పు ఎదుట అందరూ సమానులే. అందువల్ల తీర్పు రోజున అందరికీ ఒకే సూత్రం వర్తిస్తుంది. పక్షపాతము మంచిది కాదు. ధర్మశాస్త్రం లేకుండా పాపం చేసిన వ్యక్తిని, ధర్మశాస్త్రం ఉండి పాపం చేసిన వ్యక్తిని దేవుడు సమానంగా తీర్పు తీరుస్తాడు. తీర్పుకు ప్రాతిపదిక పాపము. మనుషులు పాపాన్ని బట్టి తీర్పుకు గురవుతారు. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహింపులోకి తీసుకోండి. యేసుక్రీస్తు ద్వారా తప్ప మనిషికి మరో విధంగా రక్షణ లేనే లేదు. మనిషి ఎంత నీతిమంతంగా జీవించినా, చట్టాలకు ప్రకృతికి లోబడి జీవించినా సరే వారు పాపరహిత పరిపూర్ణ జీవితం జీవించలేరు. వారు పాపము చేస్తారు, దేవుని మహిమకు దూరమవుతారు. అందువల్ల మనుషులు ఎంత నీతిగా జీవించినా యేసుక్రీస్తు నీతి ద్వారా వారు పరిపూర్ణులు కావాలి.